అంకుల్, మీరు చెప్పిన కాఫీ షాప్ ఇదేనా? అదిరింది అంకుల్.
బాబాయ్ రా.
నేను చెప్పానుగా బాబు.
ఓహో, ఈ బాబేనా బాబు?
ఆ బాబా, ఆ బాబే. వ్యాపారాలు ఉంది సార్.
నీలాంటి వాళ్ళు ఉన్నంతకాలం మా వ్యాపారం బాగానే ఉంటుంది. బాబాయ్ నువ్వు బయలుదేరు, నేను చూసుకుంటా. దా
మళ్ళీ కలుద్దాం అంకుల్. పదండి సార్.
పద, కాఫీ తాగుతూ మాట్లాడదాం.
జనరల్గా నాకు స్ట్రాంగ్ అలవాటు సార్.
చా, కాఫీ తాగు.
చైత్ర వాళ్ళ ఇంట్లో తాగిన కాఫీ టేస్ట్ ఇక్కడ ఎలానే ఉంది సార్. దాన్ని మిస్ చేసుకోను సార్.
ఏంట్రా నీకాన్ఫిడెన్స్?
స్ట్రైట్గా విషయం చెప్పనా, నేను చైత్రను మర్చిపోను, చైత్ర కూడా నన్ను మర్చిపోలేదు. వాళ్ళిద్దరూ నన్ను అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది.
బాబు నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే అరగంటకు కాఫీ ఇవ్వాలి.
నిమిషానికి ఒక కాఫీ తాగడానికైనా రెడీ సార్.
ఛీ, నా మాటిని చైతన్యం మర్చిపో. నాకు తన్నే శ్రమ, నీకు తినే శ్రమ తప్పిద్ది.
ఈ డిస్కషన్ అంతా ఎందుకు సార్, నేను సెల్ లోపల ఉంటాను, రండి.
ఏయ్
Excuse me, Sai Venkataramana bail sir.
Hello
Simran, Sai ఓకేనా? సాయికి ఫోన్ ఇవ్వు.
ఎవరు?
చైత్ర.
హలో హలో చైత్ర, చైత్ర, చైత్ర నువ్వు ఓకేనా? మాట్లాడు చైత్ర. చైత్ర ఓకేనా? హలో హలో
వెళ్దామా?
Okay madam.
Thank you sir.
Okay.
Thank you sir.
Sir, మామూలుగా ఒక్క లవ్ స్టోరీ ఉన్నవాడికే కాన్ఫిడెన్స్ ఓ రేంజ్లో ఉంటుంది. నాకు రెండు లవ్ స్టోరీస్. ఇందాక అడిగారుగా ఏంట్రా నీకాన్ఫిడెన్స్ అని, లవ్వే నా కాన్ఫిడెన్స్. అంకుల్ గురించి నువ్వేమీ నెగిటివ్గా ఫీల్ అవ్వకు. ఇప్పుడు సడన్గా ఇంటికి వెళ్ళి ఇలాంటి విషయాలు మాట్లాడితే కరెక్ట్ ఫాదర్ ఎవరైనా ఎలాగే రియాక్ట్ అవుతారు. మన లవ్ గురించి వినగానే ఫస్ట్ షాక్ అయ్యారు, తర్వాత రియాక్ట్ అయ్యారు, త్వరలోనే రియలైజ్ కూడా అవుతారు.
Stop the car. దిగు. దిగమంటున్నాను.
సిమ్రాన్, నాకేమవుద్దనని చైత్ర నీకు ఫోన్ చేసింది, నాకేమవ్వకూడదని స్టేషన్కి నువ్వు పరిగెత్తుకొచ్చావు. దీన్ని మీరిద్దరూ షేర్ చేసుకున్నారు. ఇది పాసిబుల్ అయినప్పుడు మన ముగ్గురం కలిసి లైఫ్ని షేర్ చేసుకోవడం ఇంపాసిబుల్ ఎలా అవుద్ది? బాయ్.
రాజీవ్ ఫోన్ చేశాడమ్మా. ఈ విషయం అమ్మకు చెప్పలేదు. ఏమిటమ్మా ఇది?
సాయి లేకుండా నేనుండలేనేమో అనిపిస్తోంది నాన్న. సడన్గా వదిలేయడానికి వాడు హ్యాబిట్ కాదు నాన్న, అడిక్షన్. అయినా ట్రై చేస్తాను, కొంచెం టైం ఇవ్వండి.
నీలాంటి అమ్మాయిని మిస్ అవుతున్నాడంటే వాడో పెద్ద ఫూల్ అమ్మా.
నమస్తే సార్.
నమస్తే.
నాకు ఒక అర్జెంట్ ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
నేను అర్జెంట్ ఇన్స్టాల్మెంట్ కట్టాలి.
రైమింగ్ బాగుంది సార్, బట్ రిలేషన్షిప్ ఏంటి అని.
ఎంప్లాయ్ అనేవాడు ప్రీపెయిడ్ మొబైల్ కనెక్షన్ లాంటి వాడు.
ఓహో.
రీఛార్జ్ చెయ్యిందే పని జరగదు.
ఓ,
మినిమం 1000 రూపీస్ రీఛార్జ్ చేసుకోవాలి.
అర్థమైంది సార్, అర్థమైంది. ఇదిగో సార్ 1000 రూపీస్ రీఛార్జ్ చేయండి సార్.
Sai Sri, Sai Shankar, Sai Harsha.
ఏమైంది సార్, దొరికేసాడా? ఏమైంది సార్?
టాక్ టైం అయిపోయింది అనుకుంటా.
You are intelligent.
ఇదిగో సార్.
నమస్కారం సార్, నాకు సాఫ్ట్వేర్ కంపెనీ డీటెయిల్స్ కావాలి. పోస్ట్ పెయిడ్ పే చేస్తాను.
నువ్వు తర్వాత వచ్చి.
ఏ కృష్ణ,
ఏంటి రైటర్ గారు, ఇంకా మా సాయిగడ్ కోసం ఎదుగుతూనే ఉన్నారా?
సాయిగాడి కోసం ఎదిగితే నీకెందుకు, పక్కింటి వాళ్ళు లేచిపోయిన పెళ్ళం కోసం ఎదిగితే నీకెందుకు? నీ పని చూసుకో.
మనం మాట్లాడదాం పద.
మీరు దానికే పని చేస్తారులే.
ఇదిగో పోస్ట్ పెయిడ్, నువ్వు వెళ్ళిపోమాక.
నువ్వు రావయ్యా, మన సపరేట్ మాట్లాడదాం.
ముందు ఈ ప్రీపెయిడ్ సంగతి చూడండి.
అలాగే అలాగే.
భయ్యా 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 భయ్యా, నా మాట విను భయ్యా. ఇదిగో మా గురుగారు రెడ్ ఫ్లవరే కానీ మనసు వెన్నపోస, ఆయన మాటలేం పట్టించుకోకు. ఏదో చిన్న ఫస్ట్ స్టేషన్లో ఉన్నాడు అంతే.
ఏంటి ఫ్రస్ట్రేషను? మీరు ఎత్తుతున్న సాయి ఈ సాయి ఒక్కడేనా అని ఎన్నిసార్లు చెప్పినా తద్దిన పెట్టినోడు తోడోళ్ళగా మీ గొడవ మీద తప్ప నా మాట ఎప్పుడైనా విన్నారా?
వీడే. Sorry brother, ego writers ego. వాళ్ళు డైరెక్టర్ మాట వినరు, ఇంక డ్రైవర్ మాట వింటారు. ఇదిగో నువ్వు ఇక్కడే ఉండు, మా గురుగారిని పిలుచుకొస్తానా. గురుగారు ఇదిగో ఇక్కడే ఉండు, మా గురుగారిని పిలుచుకొస్తాను.
నేను చెప్తే నా మాట వింటారు కానీ ఇది ఆగమంటే నేను ఆగాలంట.
గురుగారు సాయి దొరికేశాడు. గురుగారు
ఆడొక రెడ్ ఫ్లవర్ అయితే ఈడో క్యాలీఫ్లవర్, నా బొంగు అవుతాను నేను.
ఇప్పుడు వెళ్ళాడే పోస్ట్ పెయిడ్, ఆడిని అట్టుకుంటే బ్యాంకాక్ సాయి దొరికేస్తాడు. వెళ్ళు మరి.
చెప్పరే మరి.
సార్, సాయి దొరికేశాడు సార్.
సాయి దొరికేసాడు రా, పద.
రండి, ఇక్కడే ఉంటాన్నారు సార్.
నువ్వే వెదవా, వాడి దగ్గర విజిటింగ్ కార్డు కూడా తీసుకోలేదు.
బాగా గెస్ చేశారు సార్, మీరు చాలా ఇంటెలిజెంట్.
దీనికి ఇంటెలిజెన్స్ అక్కర్లేదు, కామన్ సెన్స్ ఉంటే చాలు.
మధ్యలో కామో ఎందుకు సార్?
కామన్ కాదురా, common common sense. Useless fellow.
భయ్యా, సాయి నీకు తెలుసు కదా?
ఎవరు? హే, జస్ట్ జోకింగ్. కొంచెం ఆరగెంట్గా కనిపిస్తాడు కానీ నాకు నచ్చాడు. నువ్వే చెప్తావులే అని సైలెంట్గా ఉన్నాను. చెప్పు, ఏంటి? అమ్మ నాన్నల్ని పెళ్ళికి ఒప్పించాలా?
దానికన్నా ముందు నేను ఒప్పుకోవాలి కదా.
ఏమైంది సిమ్రన్? టూర్లో ఏమన్నా గొడవ పడ్డారా?
లేదు.
మరి ఏమైంది?
నిజం తెలిసింది.
వాట్?
నాకిద్దరూ కావాలి. నేను మీ ఇద్దరిని లవ్ చేస్తున్నాను.
అసలు ఏమనుకుంటున్నాడు వాడు? ఇలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు.
ప్లీజ్ భయ్యా వెళ్ళొద్దు, నాకు ప్రాబ్లం కంటే సాయి ఇంపార్టెంట్.
ఈ విషయం ఆ అమ్మాయికి కూడా తెలుసా?
ఇద్దరిని కూర్చోబెట్టి చెప్పాడు.
అమ్మాయి పేరేంటి?
చైత్ర.
చైత్ర నువ్వేనా?
అవును.
సాయి లైఫ్లో నుంచి విత్డ్రా అయిపో.
మీరెవరు?
సిమ్రన్ బ్రదర్ని. సాయి లైఫ్లో నా చెల్లెలు తప్ప ఇంకెవ్వరూ ఉండటానికి వీల్లేదు.
నేను చెప్పేది వినండి.
నువ్వు చెప్పింది నేను వినడం కాదు, నేను చెప్పేది నువ్వు విను. సాయిని కలిసినా మాట్లాడినా.
ఎవడరా నువ్వు? ఏం చేస్తావు? నా ఇంటికొచ్చి నా కూతురికే వార్నింగ్ ఇస్తున్నావు? నా కూతురు ఎలా ఉండాలో ఏం చేయాలో చూసుకోవడానికి నేనున్నాను. నువ్వు వెళ్ళి నీ చెల్లెల్ని కంట్రోల్ చేసుకో. వెళ్ళెక్కడి నుంచి. వెళ్తావా మెడపెట్టుకు ఎంటమంటావా?
ఏది గెంటై గెంటై. నన్ను గెంటుతావా? నన్ను ఏది గెంటే? నన్ను గెంటుతాడా? గెంటే. నేనెవరో తెలుసా? నన్ను గెంటుతావా? గెంటే. ఇది జస్ట్ శాంపుల్ వార్నింగ్ మాత్రమే. నేను చెప్పినట్టు వినకపోతే.
నేను సాయి మీద కంప్లైంట్ చేయడానికి రాలేదు ఆంటీ. సాయి తీసుకున్న ఈ డెసిషన్ మీద ముగ్గురి లైఫ్లు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. మా ఇద్దరిలో ఎవరు కావాలో తననే డిసైడ్ చేసుకోమనండి ఆంటీ. ఒకవేళ చైత్ర కావాలన్నా నాకేం ప్రాబ్లం లేదు.
నువ్విద్దరిని ప్రేమించట్లేదురా, ఇద్దరిని బాధ పెడుతున్నావు. ప్రేమలో ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కోవచ్చు, కానీ ప్రేమే సమస్య కాకూడదురా.
నువ్వు తప్పు చేయవని మాకు తెలుసురా. కానీ కొన్నిసార్లు మన కరెక్ట్ అనిపించింది అవతల వాళ్ళకి తప్పు అనిపించవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు తప్పు చేసావేమని మాకు అనిపిస్తోంది.
నీ జీవితం నీదొక్కడిదే అయినప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా పర్లేదురా, కానీ ఇందులో ఇద్దరి జీవితాలు వాళ్ళ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయిరా. ఏంట్రా ఏదైనా మాట్లాడరా.
నన్ను నేను మోసం చేసుకోవడం కూడా నువ్వెందుకమ్మా నేర్పించలేదు?
అనయ్య, చైత్ర.
చైత్ర.
ఎవడ్రా వాడు?
నువ్వు సిమ్రన్ బాగుండాలని నేను ఆ పని చేశాను. సాయి, నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు.
నలుగురు మధ్య కాలర్ పట్టుకుంటేనే ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నావు. అన్ని ఫ్యామిలీల మధ్య ఒక్క ఫ్యామిలీని ఇన్సల్ట్ చేస్తే వాళ్ళలా ఫీల్ అవుతారు.
వాళ్ళ గురించి నాకు అనవసరం, నాకు నువ్వు సిమ్రన్ ముఖ్యం.
నువ్వు చైత్రను కూడా సిమ్రన్లా చూడగలిగితేనే మా ముగ్గురు మధ్యలోకి ఎంటర్ అవు, లేదంటే దూరంగా ఉండు. మా ప్రాబ్లమ్స్ మేమే సాల్వ్ చేసుకుంటాం.
ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ లేదు సాయి, మీరు ముగ్గురు కలిసి ఉండటం ఇంపాసిబుల్.
అది చెప్పడానికి నువ్వెవడో బే, వాళ్ళిద్దరూ చెప్పాలి. నీ డెసిషన్స్ ఒపీనియన్స్ నీ దగ్గరే పెట్టుకో. మా మీద రుద్దడానికి ట్రై చేసావనుకో.